నా పేరు శృంగవృక్షం గీతలత, నా నివాసం విజయవాడ. అందరికీ ముందుగా మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఈనాటి నా కవిత శీర్షిక శోకవహ్ని. నిశీధిలో శిథిలాల మాటున మసకబారిన జ్ఞాపకాల దొంతర్లను సుతారంగా తడుముతూ అందు దాగిన ఆనంద క్షణాలు తలపుకు రాగా మురిసిపోయే ముదుసలులు. తమ భుజాలపై మోసిన తనయుని లేస్పర్శ స్ఫురణలో మది ఆనంద సంద్రమయ్యే. ఆనాడు తమ అనురాగాల పంటను భారమనుకోక భోగముగా తలచి గుండెలపై మోయగా, ఈనాడు తమ బాధ్యత బరువుగా ఎంచి వదిలిపోయే ఆశ్రమాన. కన్నవారిని ఇమ్ముగా చూడని తనయులు ఎందరుండి ఏమి లాభం, ఎంత సంపాదించి ఏమి సుఖం? వారితోనే సర్వసంపదలు అని తెలుసుకొని జన్మ వ్యర్థం. జన్మంతా వగచి వగచి శోకవహ్ని నొందగా చేరెను అఘము, చేసిన అఘములు పోవునా, అది నిన్ను దహించక మానునా. ధన్యవాదములు. చాలా మంది ఇప్పుడు చదివిన అమ్మ గురించి చాలా అద్భుతంగా చెప్పారు, చాలా బాధాతప్త హృదయంతో చెప్పడం జరిగింది. కానీ ఎంతమంది తమ తల్లిదండ్రులను దగ్గర పెట్టుకుని చూసుకుంటున్నారు? ఇన్ని ఆశ్రమాలు ఎందుకు వస్తున్నాయి? ఒక పుట్టినరోజు జరుగుతుందంటే, ఒక వివాహ మహోత్సవం జరుపుకుంటున్నామంటే వెళ్ళి అనాథాశ్రమాల్లో మనం పూలు, పండ్లు, బట్టలు ఎన్నెన్నో ఇస్తున్నాం కదా. ఎందుకు ఇన్ని ఆశ్రమాలు ఎందుకు వస్తున్నాయి? ఒక్కసారి ఆలోచించండి. సభాముఖంగా అందరినీ నేను వేడుకునేది ఒక్కటే, తల్లిదండ్రులు అంటే మాటలు చెప్తా అందంగా చెప్తాం, కానీ అది మన పనులు చేతల్లోకి వచ్చేసరికి దాన్ని చాలా విదారకంగా చేస్తున్నాం మనం. చాలా హృదయ విదారకంగా పనులు జరుగుతున్నాయి ఇక్కడ. మనసులో చెప్పినవన్నీ కూడా, సభల్లో చెప్పినవన్నీ కూడా జరగటం లేదు. ఒక్కసారి ఆలోచించండి. సభాముఖంగా కోరుకునేది అదే. ధన్యవాదాలు. ఇంత అవకాశాన్ని నాకు కలిగించినటువంటి ఈ శ్రీశ్రీ కళా యాజమాన్యానికి ధన్యవాదాలు.